తెలుగుదేశం పార్టీ Tirupati పార్లమెంట్ మహిళా అధ్యక్షురాలు చక్రాల ఉష తన పదవికి రాజీనామా చేశారు. దీనిపై తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆమెపై విమర్శలు చేయడంతో ఈ సందర్భంగా ఆమె విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ తాను తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేశానని, ఆ రాజీనామా పత్రాన్ని అధిష్టానానికి పంపించానని, అయితే నేడు శ్రీకాళహస్తి నియోజకవర్గం ఉమ్మడి కూటమి అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి తాను చేసిన రాజీనామాలపై విమర్శలు చేశారని, గతంలో తనను తెలుగుదేశం పార్టీలో ఎక్కడా ఏ కార్యక్రమాలలో పనిచేయకుండా పలుసార్లు అడ్డుపడ్డారని, తనను అనేక రకాలైన పదాలతో దూషించారని, తనకు అక్రమ సంబంధాలు ఉన్నాయని, నారా లోకేష్ బాబు తనకు డబ్బులు ఇస్తున్నారని, తనపై అభాండాలు వేశారని, ఈ అవమానాలు తట్టుకొని తాను పార్టీలోని పార్టీ బలోపేతం చేయడానికి కృషి చేస్తున్న ఈ సార్వత్రిక ఎన్నికల్లో అనేక నియోజకవర్గ ప్రచారాలను పాల్గొంటూ ప్రచారాలు చేస్తున్నా తనను ఆ నియోజకవర్గాలలో కూడా పనిచేయకుండా ఇబ్బంది పెట్టారని, అందువల్లే తాను నేడు రాజీనామా చేశానని ఈ రోజు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి తన పార్టీ కార్యాలయంలో మాట్లాడుతూ చక్రాల ఉషాను అవమానించలేదని, కావాలంటే ఆమె కొడుకుపై ఒట్టేయమని చెప్పడం మంచి పద్ధతి కాదని, రాజకీయాలలోకి కుటుంబీకులను లాగవద్దు అంటూ హితవు పలికారు. బొజ్జల సుధీర్ రెడ్డి అబద్ధాలు చెప్పలేనప్పుడు శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వచ్చి ప్రమాణం చేస్తారా అంటూ ఆమె బొజ్జల వెంకట సుధీర్ రెడ్డిని నిలదీశారు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలోకి వలసలు చూసిన ఆయన అబ్బుర పడుతున్నారని, అయితే వారే బొజ్జల సుధీర్ రెడ్డి ఓటమికి కారణమవుతారని, తనను ఇంతవరకు ఏ పార్టీలో చేరాలనే ఆలోచన లేదని, తాను వేరే పార్టీలో పోతున్నానని చెప్పడం తెలుగుదేశం పార్టీ మహిళలపై సుధీర్ రెడ్డికి ఉన్న అపారమైన గౌరవం ఇలా వ్యక్తమవుతుందని, ఇక త్వరలోనే ఆమె భవిష్యత్ కార్యాచరణ తెలియజేస్తానని తెలిపారు.
మా అన్న సుధీర్ అన్న గారికి ఎందుకో కక్ష కట్టుకొని నా మీద సాధింపు చర్యలు అయితే చేపడుతున్నారు. అన్న సుధీర్ అన్న, మీరు ఎందుకో నా మీద గత 2.5 సంవత్సరంగా ఎక్కువగా కక్ష సాధింపు చర్యలే చేశారు. అయినా కూడా నేను సర్దుకొని మీకు నేను పనిచేస్తానే వచ్చాను. ఆఖరికి మీరు కేవలం దానికి కారణం దానికి కేవలం నేను పార్టీకి కమిట్మెంట్గా పనిచేస్తున్నాను, నారా లోకేష్ గారి దగ్గర మంచి పేరు తెచ్చుకున్నాను, అదేవిధంగా పార్టీ నాయకులందరి దగ్గర కూడా మంచి పేరు తెచ్చుకున్నాను అనే ఒక్క అక్కసే మీకు. మీరు ఒకటి ఆలోచించండి, మీరే అన్నారు మేము పదవులు ఇచ్చాం, మేమే ఓడిపోయిన కౌన్సిలర్ని తీసుకొని వచ్చి పదవులు ఇచ్చాం, పైకి తీసుకొచ్చాం అన్నారు. నిజమే. ఆ రోజు 2014లో బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు వారి పాద పద్మాలకి నమస్కారం చేసి తెలియజేస్తున్నా. వారు ముఖ్యంగా నాకు మన చైర్మన్ రాధారెడ్డి గారు పట్టుబట్టి నాకు టికెట్ ఇచ్చే దాంట్లో ప్రముఖ పాత్ర వహించి మన గోపాలకృష్ణారెడ్డి గారికి చెప్పి నాకు టికెట్ ఇప్పించిన మాట వాస్తవం. ఆ రోజు నుంచి నేను ఓడిపోయినా కూడా పార్టీకే పనిచేశా. ఆ రోజు మీకు కనీసం ఆ వార్డులో మీకు తెలుసో లేదో, పాపం మీకు అవగాహన లేకుండా మీరు ఏదేదో మాట్లాడతారు. సరే, ఇంతకాలం భరించాం, కానీ భరిస్తా ఉండాల్సిన అవసరం ఇంక మాకు కూడా లేదు. ఆ 12వ వార్డులో ఇంతవరకు కూడా తెలుగుదేశం జెండా ఎగిరిన దాఖలాలే లేవు.